Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేసండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ చూపిస్తాను. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ అమౌంట్ కట్టేసి మీరు వెహికల్ తీసుకెళ్ళొచ్చు. లేదు మీరు రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటాయండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక 5 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మబడును అప్లోడ్ చేసినాను. ఈ వెహికల్ కోసం చాలా కాల్స్ వచ్చినాయండి. Ford Ecosport Titanium S variant, top end model, 2019 model, top end variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ మాత్రం కేవలం 22,000 తిరిగిందండి. ఈ వెహికల్ కోసం చాలా మంది చాలా వరకు ఫోన్స్ అయితే వచ్చినాయి. కానీ కర్ణాటక స్టేట్ బిజాపుర్ నుంచి అన్న పేరు వచ్చి శేఖర్ అన్న, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అన్న పేరు వచ్చి శేఖర్ అన్న. ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. 7,50,000 మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. 6,85,000కి ఈ వెహికల్ బార్గెనింగ్ చేపించి అన్న వాళ్ళకైతే ఇవ్వడం అనేది జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ అన్న వాళ్ళ కంటైనర్తో అయితే పంపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Ford Ecosport Titanium S signature variant, top end model, 2019 top end variant అండి. వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, 4 windows, power windows, power steering, central locking system అన్నీ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే 6,80,000కి అయితే తెప్పించినానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. ఈ వెహికల్ కాదు, మీరు ఏ వెహికల్ అయినా సరే, చిన్న వెహికల్ నుంచి పెద్ద కారు ఏ వెహికల్ అయినా కావాలన్నా నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. ఒకసారి వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ చూపిస్తాను. ఒకసారి చూడండి. ఆగాను భయ్యా, ఆగాను, బయలుదేనా చూసుకోవచ్చండి. ఇప్పుడు చీకట్లో వెహికల్ కూడా సరిగ్గా కనపడదు. టాప్ ఎండ్ వేరియంట్ భయ్యా, సన్ రూఫ్ सीधा बंद कर लेना एक बार आप. हाँ, నేను అభి గాడి వీడియో టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Sports aviation, top end model. Vehicle అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ప్రజెంట్ ఇప్పుడు ఈ వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. ఇప్పుడు రీడింగ్ చూసుకున్నట్లయితే 22,400 తిరిగిందండి. అన్న వాళ్ళకు ఒక 4-5 డేస్లో బీజాపూర్కి వెళ్తుంది వెహికల్. ఒక 4-5 డేస్లో అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ కోసం చాలా కాల్స్ అయితే వచ్చినాయి, కానీ అంతలోపే అన్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాదండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు. మీకు చీకట్లో ఈ వెహికల్ ఇంకా సరిగా కనపడడం లేదు. ఇప్పుడు నైట్ అయితే అయిపోయింది.
బండికి సంబంధించిన డాక్యుమెంట్స్, 2 కీస్ అయితే ఉన్నాయండి. 2 కీస్ అయితే ఉన్నాయి. ప్లస్ ఆర్సీ కూడా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఆర్సీ కూడా ఉంది. సేల్ లెటర్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్నీ కూడా ఉన్నాయండి. చూడండి, చూడవచ్చు మీరు. స్టిక్కర్స్ కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటు నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు ఢిల్లీకి వచ్చినా సరే ఇప్పిస్తాను. లేదు మీరు రాలేమన్నా కూడా మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా మంచి వెహికల్ పంపిస్తానండి. Okay friends, thank you, bye. Thanks for watching, bye.